పల్నాడు జిల్లా తాచపల్లి పట్టణానికి చెందిన వివాహితపై కానిస్టేబుల్ వెంకట్ నాయక్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడంటూ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది తన భర్తను పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి కొట్టారని తనను కూడా శారీరకంగా అనుభవించారని కానిస్టేబుల్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని మహిళ డిమాండ్ చేసింది తర్వాత నన్ను నా పాపని భయభ్రాంతులు గురి చేసి సెక్సువల్ హెరాస్మెంట్ చేసి తన వల్ల నాకు ప్రెగ్నెన్సీ కూడా అనేది జరిగింది నేను పోలీస్ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా కానీ నాకు న్యాయం అనేది జరగలేదు ఇక్కడ ఎస్ఐ గారిని సీఏ గారిని సంప్రదించినా కానీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే సీఐ గారి దగ్గరికి వెళ్ళమని సీఏ గారి దగ్గరికి వెళ్తే డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పేసి ఒక ఒకరి ఒకరు చెప్పుకుంటున్నారు ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఒకే డిపార్ట్మెంట్ కాబట్టి నాకు అనేది ఎటువంటి న్యాయం అనేది జరగలేదు దయచేసి ప్రెస్ వాళ్ళ వల్ల అయినా కానీ నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను అలాగే మంది ఆడపిల్లల్ని అతను అలా చేశాడని చెప్పేసి నాకు తెలిసింది ఇలానే కేసుల్లో ఇచ్చేసి ఆడపిల్లల్ని వాడుకోవడం అనేది జరిగింది చిన్న పాప ఉందని కూడా ఆలోచించకుండా నన్ను చాలా ఇబ్బంది పెట్టున్నాడు దయచేసి నేను ఒకటే కోరుకునేది నాలాగా లాగా ఆడపిల్లలు అనేది ఇబ్బంది పడకూడదు వెంకటనాయక్ని శిక్షించాలని కోరుకుంటున్నాను